Hello believers, welcome to Believers Academy. TET exam మనకు అతి తొందరలోనే ఉంది. సో ఖచ్చితంగా ఎగ్జామ్ ముందు మనకు ఎంతగా గ్రాండ్ టెస్ట్లలో పాల్గొంటే అంత స్కోర్ అనేది అవుతుంది. సో ఈరోజు మనం ఎగ్జామ్ పర్పస్లో ఖచ్చితంగా వచ్చే క్వశ్చన్స్ని గ్రాండ్ టెస్ట్ ఇందులో కవర్ చేస్తున్నాం. సో ఇప్పటి నుంచి అన్ని గ్రాండ్ టెస్ట్లు కవర్ చేయడం జరుగుతుంది. ఇది వరకు మనం క్లాస్ వైజ్గా కంటెంట్ పీడిఎఫ్ నోట్స్ అయితే ప్రిపేర్ చేసి ఖచ్చితంగా స్కోర్ అయ్యేటట్టు టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని పాయింట్స్ తోటి పీడిఎఫ్ కవర్ చేస్తూ ఇవ్వడం జరిగింది. సో వాటిని చదువుకుంటూ ఈ గ్రాండ్ టెస్ట్లో మీరు పాల్గొంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే సోషల్ ఎవరైతే పేపర్ టూ చదువుతున్నారో అలాగే పేపర్ వన్ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సోషల్ కవర్ అయిపోతుంది. సో కంటెంట్ పీడిఎఫ్స్ కూడా పొందాలి, ఆ పీడిఎఫ్లు చూసుకుంటూ ఈ గ్రాండ్ టెస్ట్లో పాల్గొనాలి. సో ఆ పీడిఎఫ్లు అన్నీ ఏ విధంగా పొందాలో నేను వీడియో మధ్యలో చెప్తాను. ఖచ్చితంగా జాయిన్ అవుతే ఆ పీడిఎఫ్లు వస్తాయి. సో ఇప్పుడైతే గ్రాండ్ టెస్ట్లో అయితే పాల్గొందాం. Yes, hundred percent paper two social వాళ్ళు, పేపర్ వన్ వాళ్ళు ఖచ్చితంగా చదవాల్సిందే. మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్ కూడా పనికొస్తుంది. ఎస్, టైం వేస్ట్ చేయకుండా క్లాస్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్, హిరణ్య గర్భ అనే సంస్కార విధి నిర్వహించింది ఎవరు? ఆల్రెడీ కంటెంట్లో దీని గురించి చాలా డిస్కస్ చేసినాం మనం. కంటెంట్ వీడియో సెవెంత్ క్లాస్ ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది. ఎస్, హిరణ్య గర్భ అనే సంస్కార విధి నిర్వహించింది దంతి దుర్గుడు. B is correct. Next second, క్రింది వాటిలో రాష్ట్రకూటులకు సంబంధించి సరైనవి ఏవి గుర్తించండి. ఈ మధ్య ఇటువంటి టైప్ ఆఫ్ క్వశ్చన్స్ అడగడం ఎక్కువైంది. డైరెక్ట్ క్వశ్చన్ టు ఆన్సర్ అనేది అడగడం చాలా తక్కువైంది. టైం వేస్ట్ ప్రాసెస్ అనేది ఫాలో అవుతున్నారు. మూడు స్టేట్మెంట్లు నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి అందులో ఏది కరెక్ట్ అని అడుగుతున్నాడు. సో మీకు ఖచ్చితంగా ఒక పాయింట్ తెలిస్తే సరిపోతుంది, దాని గురించి డీటెయిల్గా తెలియాలి. అందుకనే మీకు ఆ విధంగా ప్రాక్టీస్ అవ్వాలని ఈ టెస్ట్లు ఈ విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. చూడండి ఇందులో స్టేట్మెంట్స్. ఫస్ట్ది, రాష్ట్రకూటులు చాళుక్యులకి సామంతులుగా పనిచేశారు. సెకండ్, వీరి కాలంలో నాటి విష్ణువుని నరసింహుడుగా చూపుతున్న చిత్రం అజంతాలోని పదిహేనవ నంబర్ గుహలో కలదు. థర్డ్, రాష్ట్రకూటులలో ముఖ్యుడు దంతి దుర్గుడు. ఎస్, ఇందులో ఏది కరెక్ట్? ఎస్, ఇందులో చూసుకుంటే ఆప్షన్ ఏ కరెక్ట్. ఓన్లీ ఫస్ట్ది థర్డ్ మాత్రమే కరెక్ట్. ఇక్కడ ఫస్ట్ది థర్డ్ మాత్రమే కరెక్ట్. సెకండ్ ఎందుకు రాంగ్ చెప్పండి? ఎందుకనంటే ఇక్కడ అజంతాలో లేదు, ఎల్లోరాలోని పదిహేను నంబర్ గుహలో ఉంది. సో ఖచ్చితంగా చిన్న పాయింట్ చూడండి, అజంతా ఎల్లోరా. మనం ఏమనుకుంటాం, జస్ట్ ప్రాసెస్లో చదువుకునేటప్పుడు కరెక్ట్ అనుకుని మూడు కరెక్ట్ అని పెడతాం. సో అజంతా కాదు, ఎల్లోరా. నెక్స్ట్ థర్డ్, క్రింది వారిలో బ్రాహ్మణులైన సంప్రదాయ వృత్తులు వదిలి రాజ్యాలు స్థాపించింది ఎవరు? చాలా ఇంపార్టెంట్. సో ఎవరు మరి? కదంబ మయూర శర్మ, గూర్జర ప్రతిహార హరిశ్చంద్రుడు, నాగభట్టు, చక్రాయుధుడు. సో థర్డ్ ఆన్సర్ ఏంటి? Option B, first and second is correct. Kadamba Mayura Sharma, Gurjara Pratihara Chandrudu. వీళ్ళు బ్రాహ్మణులు సంప్రదాయ వృత్తులు వదిలేసి రాజ్యాలు స్థాపించారు అన్నట్టు. ఇవి రెండు కాదు. ఫోర్, కాశ్మీర్ని పాలించిన రాజుల చరిత్రపై పెద్ద సంస్కృత పద్యాన్ని రాసింది ఎవరు?
ఆన్సర్ కల్హణుడు. ఎవరైతే మనం ఇదివరకు కవర్ చేసిన కంటెంట్ పీడిఎఫ్లు పొందారో, ఎవరైతే కంటెంట్ వీడియోస్ చూశారో హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేస్తారో అందులోకి వెళ్ళి ఈ గ్రాండ్ టెస్ట్లు అయితే రాయడం కవర్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా పీడిఎఫ్లు పొందాలి, చదవాలి ఇవి కూడా. నెక్స్ట్ ఫిఫ్త్ది సరైనవి ఏవి? మూడు స్టేట్మెంట్లు. శాసనాలలో మొదట పేర్కొన్న భాగాన్ని ప్రశస్తి అంటారు. వీటిని క్షత్రియులు రాసేవారు. మధ్యప్రదేశ్ గ్వాలియర్ సంస్కృత లిపి ప్రశస్తి ప్రతిహార రాజు నాగభట్టు విజయాల్ని తెలుపుతుంది. సో మరి ఏది కరెక్ట్ ఇది? ఇందులో చూసుకుంటే ఫస్ట్ది థర్డ్ది కరెక్ట్, ఫస్ట్ది థర్డ్ది కరెక్ట్, సెకండ్ది రాంగ్, సెకండ్ది రాంగ్. ఎందుకంటే క్షత్రియులు రాసేవారు కాదు వీటిని, వీటిని రాసేవారు బ్రాహ్మణ పండితులు. So option B is wrong. Sixth, త్రైపాక్షిక పోరాటం గురించి సరైనవేవి గుర్తించండి. సిక్స్త్ ఆన్సర్, ఈ పోరాటం కనోజ్ ప్రాంతం కొరకు జరిగింది. సెకండ్, ఈ పోరాటం గుర్జర ప్రతిహారులు, రాష్ట్రకూటులు, పాలవంశపు రాజుల మధ్య జరిగింది. సో ఇందులో చూసుకుంటే రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్. సో మీరు చూస్తున్నారు ఈ గ్రాండ్ టెస్ట్ అనేది కంటెంట్ నుంచి ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది వరకు సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్కి సంబంధించి అందులో ఉన్న అన్ని ఇంపార్టెంట్ బిట్స్ టెక్స్ట్ బుక్ వైజ్గా పీడిఎఫ్లు ప్రిపేర్ చేయడం జరిగింది. ఒకసారి చూద్దాం. ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్నది సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ అయిపోయింది. ఇందులో ఇది ఒక్క పీడిఎఫ్ చదువుకొని పోయినా మీరు టెక్స్ట్ బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు, చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఇది సిక్స్త్. ఎస్, ఇప్పుడు మీరు చూస్తున్నది సెవెంత్ క్లాస్. దాదాపు పార్ట్ వన్ పార్ట్ టూలో భాగంగా మొత్తం అందులో ఉన్న అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఎక్స్ట్రా కంటెంట్ తోటి కూడా ఇవ్వడం జరిగింది. సో బుక్ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు, అట్లా కంటెంట్ ప్రిపేర్ చేసినాం ఇది. అలాగే ఎస్, ఇది చూసుకోవచ్చు, ఇది ఎయిత్ క్లాస్ పీడిఎఫ్. మొత్తం ఇందులో దాదాపు మూడు నుంచి నాలుగు వందల బిట్స్, ఒక్కొక్క దాంట్లో రెండు మూడు అనుకున్న ఆరు ఏడు వందల బిట్స్ కవర్ అయిపోతాయి ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్. ఇది ఎయిత్. అలాగే సో అలాగే బయోసైన్స్కి సంబంధించి కూడా కవర్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి, ఇది బయోసైన్స్ పీడిఎఫ్స్. ఈ అన్ని పీడిఎఫ్లు మీరు ఎగ్జామ్ ముందు చదువుకొని వెళ్ళినా, గ్రాండ్ టెస్ట్ వీడియోలు చూసినా, ఆ గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా ఉంటాయి, అవి చూసినా హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్లో స్కోర్ చేసి రావచ్చు. ఎస్, ఇది చూసుకోండి, మీరు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది. ఇది నైన్త్ క్లాస్ సంబంధించి నైన్త్ క్లాస్ కూడా కవర్ అయింది. అలాగే ఎస్, ఇది చూస్తుంది మీరు టెన్త్ క్లాస్. మీరు టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ చూస్తే నైన్త్ చూసినా ఎంత భారీగా ఉంటుంది సబ్జెక్టు. సో అదంతా చదవాల్సిన అవసరం లేదు, అందులో ఉన్న ఇంపార్టెంట్ అన్నీ మేము చాలా ఎఫర్ట్ పెట్టి తయారు చేయడం జరిగింది. సో ఇవి. సో అలాగే ఇంతకుముందు మనం ఇప్పుడు చెప్పిన కంటెంట్లోకి వెళ్ళి ఇలా గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా ఆల్రెడీ అన్ని క్లాస్ వైజ్గా కవర్ కూడా చేయడం జరిగింది. సో ఇవన్నీ పీడిఎఫ్లు మీరు ఖచ్చితంగా పొందాలి. ఎగ్జామ్ ముందు మీరు ఇవి చదువుకొని పోతే ఖచ్చితంగా స్కోర్ చేయొచ్చు. మెయిన్ అయితే పేపర్ టూ సోషల్ వాళ్ళు ఎక్కువ కంటెంట్ మీకు కావాలి కాబట్టి ఇవన్నీ మీరు పొందాలి. చాలామంది ఇప్పటివరకు ఈ పీడిఎఫ్లన్నీ పొంది చదువుకుంటున్నారు. మీరు ఈ పీడిఎఫ్లు పొందాలి అనుకుంటే ఎస్, ఇక్కడ మీరు చూస్తున్న వీడియో కింద ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన జాయిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, లేకపోతే మన ఛానల్ హోమ్ పేజ్లో కూడా కనిపిస్తుంది. మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మన ఛానల్ మెంబర్స్ అవుతారు. వీళ్ళంతా ఇప్పటికే దాదాపు నాలుగు వందల మంది మన ఛానల్లో మెంబర్స్గా ఉన్నారు. సో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు కనిపిస్తుంది. టోటల్ పీడిఎఫ్ ప్రీమియం అలాగే ఆల్ సబ్జెక్ట్స్ ప్యాక్ అని వన్ వన్ నైన్ తోటి ఫిఫ్టీ నైన్ తోటి సో ఫండ్స్ దీంతో మీరు జాయిన్ అవుతే ఇది మంత్లీ పేమెంట్, తర్వాత దీన్ని ఆఫ్ చేసేసుకోవచ్చు. పర్చేజెస్ అండ్ మెంబర్షిప్ అనేది యూట్యూబ్ సెట్టింగ్స్లో ఆప్షన్ ఉంటుంది. సో మీకు కావాల్సినప్పుడు దీన్ని డిసేబుల్ చేసుకోవచ్చు. ఎస్, ఈ విధంగా మీరు జాయిన్ అవుతే మెంబర్ అవుతారు. మెంబర్ అవుతే ప్రతి పీడిఎఫ్ అనేది మీ మెయిల్కి అయితే పంపడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వెంటనే జాయిన్ అవ్వండి, అన్ని పీడిఎఫ్లు పొందండి, హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ అయితే మీరు చేయొచ్చు. So next seventh bit, Gujarat Somnath దేవాలయంపై దాడి చేసింది ఎవరు? సో ఆన్సర్ మహమ్మద్ గజ్నీ దాడి చేస్తాడు. సో ఇదొకటి. నెక్స్ట్ ఎయిత్, మహమ్మద్ గజనీ సోమనాథ్ దేవాలయంపై ఎప్పుడు ఏ సంవత్సరంలో దాడి చేసిండు? సో ఇక్కడ మీరు చూసుకుంటే ఒక్క వెయ్యి ఇరవై నాలుగు నుంచి ఒక్క వెయ్యి ఇరవై ఆరు మధ్యలో ద దఫాదఫాలుగా సోమనాథ్ దేవాలయం మీద దాడి జరుగుతుంది. మొత్తం పదిహేడు సార్లు దండయాత్ర చేస్తారు లంగాన్ కోట మీద. సో ఆ విధంగా చాలా దాడులు అయితే జరుగుతాయి గజనీ ద్వారా. నెక్స్ట్ నైన్త్, కితాబ్ హుల్ ఉల్ హింద్ గ్రంథం రాసింది ఎవరు? సో కితాబ్ ఉల్ హింద్ రాసింది అల్బెరుని. నెక్స్ట్ టెన్త్, తంజావూర్ పట్టణాన్ని నిర్మించింది ఎవరు? సో తంజావూర్ని నిర్మించింది విజయాలయుడు. ఏ సంవత్సరమో మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ లెవెన్, చోళ రాజ్యాంగం సంబంధించి సరైన క్రమం ఏంటి? ఎస్, సరైన క్రమం బి, రాజ్యం, మండలాలు, వలనాడులు, నాడులు. So B is correct. Next రాబో రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ ఇంకా గ్రాండ్ టెస్ట్లు రాబోతున్నాయి, ఖచ్చితంగా అవి కూడా చూడండి. అవి కూడా పీడిఎఫ్లో పొందాలంటే మెంబర్షిప్గా జాయిన్ అయితే అవ్వండి. నెక్స్ట్ ట్వెల్వ్ జతపరచండి ఇందులో. ఎస్, ఇక్కడ చూడండి, వెల్లన్ వాగై, బ్రహ్మదేయ, శాలభోగ, దానికి సంబంధించి ఏది సరి అయిందని అడగడం జరిగింది. ఎస్, ఇక్కడ చూసుకుంటే ఆప్షన్ ఏ is correct. ఫస్ట్కు బి, వెల్లన్ వాగై. వెల్లన్ వాగై అంటే ఎవరికి సంబంధించింది? బ్రాహ్మణేతరులకు సంబంధించింది. నెక్స్ట్ సెకండ్ బ్రహ్మదేయ. బ్రహ్మదేయ అంటే బ్రాహ్మణులకు బహుకరించింది. నెక్స్ట్ శాలభోగ, శాల అంటేనే స్కూల్, శాలభోగ అంటే పాఠశాల నిర్వహణకు సంబంధించింది. ఎస్, మూడుకి ఆప్షన్ ఏ is correct అవుతుంది, ట్వెల్వ్ ఏ. థర్టీన్, క్రింది వాటిలో పల్లి చందం అంటే ఏంటి? పల్లి చందం అంటే ఏంటి అంటే జైన సంస్థలకు ఇచ్చిన విరాళాన్ని పల్లి చందం అంటారు, భూములు లాంటివి. Yes, thirteen B. Next fourteen, క్రింది వాటిలో చోళుల రాజ్యంలో దేవాలయాలకు బహుకరించిన భూములేంటి? ఎస్, దేవాలయాలకి బహుకరించిన భూములు. Yes, option A, option C is correct. Only one, ఏదది? దేవదాన తిరునామత్తుక్కని. సో ఇది దేవాలయాలకు సంబంధించింది. ఫిఫ్టీన్, మొదటి తెలుగు పద్యకావ్యం శ్రీమదాంధ్ర మహాభారతం రాసింది ఎవరు? Nannaya, Pothana, Tikkana, Errapragada. So answer C, ముగ్గురు కలిసి రాస్తారు. ఎవరెవరు వాళ్ళు? Nannaya, Pothana, Errapragada. So option fifteen వచ్చేసి సి is correct. Next జతపరచండి, చూడండి ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతాపరుద్ర యశోభూషణం, క్రీడాభిరామం, ప్రతాపరుద్ర చరిత్ర, పల్నాటి వీరుల చరిత్ర. సో సరైన జత చూసుకుంటే ఇందులో సిక్స్టీన్ ఏ is correct. క్రీడాభి ప్రతాపరుద్ర యశోభూషణం విద్యానాథుడు, క్రీడాభిరామం వినుకొండ వల్లభరాయుడు, ప్రతాపరుద్ర చరిత్ర ఏకాంబ్రనాథుడు, పల్నాటి వీరుల చరిత్ర శ్రీనాథుడు. So option A is correct.
నెక్స్ట్ సెవెంటీన్, కాకతీయ వంశ మూలపురుషుడు ఎవరు? కాకతీయ వంశ మూలపురుషుడు దుర్జయ. నెక్స్ట్, కాకతీయుల ఆస్థాన భాష ఏమిటి? ఎయిటీన్, కాకతీయుల ఆస్థాన భాషగా తెలుగుకి చాలా విలువిచ్చారు. B is correct. అష్టదిగ్గజాలు కూడా వాళ్ళ దగ్గర మనకు సారీ కాకతీయులకు సంబంధించింది. విజయనగర రాజులో సంబంధించి తెలుగు కూడా శ్రీకృష్ణదేవరాయలు ప్రాధాన్యత ఇస్తాడు ఆ టైంలో. నెక్స్ట్ నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ నైన్టీన్, ఎవరి కాలంలో కాకతీయుల రాజధాని హన్మకొండ నుంచి ఓరుగల్లుకు మార్చడం జరిగింది? సో ఆన్సర్ రుద్రదేవుడి కాలంలో మారుస్తారు. ట్వంటీ, ఎవరి కాలంలో ఇటలీ యాత్రికుడు మార్కోపోలో కాకతీయ రాజ్యాన్ని సందర్శించాడు? ఎవరి కాలంలో మరి? రుద్రమదేవి కాలంలో. Option B is correct. Next twenty one, yes ఇక్కడ స్టేట్మెంట్స్. ఫస్ట్ది, రుద్రమదేవి పన్నెండు వందల అరవై రెండు నుంచి ఎనభై తొమ్మిది ఓరుగల్లు రాజధానిగా పాలించింది. సెకండ్, సామంతుడు కాయస్తంభదేవుడు తిరుగుబాటు వల్ల నల్గొండ చందుపట్లలో యుద్ధం చేసి ప్రాణాలు కోల్పోయింది. థర్డ్, నాయకర విధానాన్ని ప్రవేశపెట్టింది రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు పాటించారు. సో ఇందులో మీరు చూసుకుంటే మూడు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ అవుతాయి. ట్వంటీ టూ, శ్రీ ఆయిత గజకేశరి అనేది ఎవరి కాలం నాటి బంగారు నాణ్యం? కాకతీయుల నాటిది. నెక్స్ట్ ట్వంటీ త్రీ, మోటుపల్లి అభయ శాసనం వేయించింది రుద్రమదేవి. మోటుపల్లి రేవును సందర్శించింది ఇటలీ మార్కోపోలో గణపతి దేవుడి టైంలో కదా. సో మరి ఆన్సర్ ఏది? Twenty three answer B is correct. Only సెకండ్దే correct. Motupalli అభయ శాసనం వేయించింది రుద్రమదేవి కాదు, గణపతి దేవుడు వేయిస్తాడు. ఆయన టైంలోనే మార్కోపోలో వస్తాడు. నెక్స్ట్ ట్వంటీ ఫోర్, ఎవరి దండయాత్ర వలన కాకతీయ వంశపాలన ముగిసింది? Muhammad bin Tughlaq. Twenty five, Vijayanagara సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? హరిహరరాయలు, బుక్కరాయలు. అలాగే విజయనగర సామ్రాజ్యాన్ని ఏ నది ఒడ్డున స్థాపించారు? ట్వంటీ సిక్స్, ఏ నది ఒడ్డున స్థాపించారు? తుంగభద్ర నది ఒడ్డున స్థాపిస్తారు విద్యారణ్య స్వామి ఆశీస్సులతో. ట్వంటీ సెవెన్, విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన విదేశీయులలో సరైన జత ఏది? చూసుకోండి ఇందులో ట్వంటీ సెవెన్ సరైన జత వచ్చేసి బి, నికోలో కాంటే ఇటలీ, మనకు అబ్దుల్ రజాక్ వచ్చేసి పర్షియన్, డొమింగో పేస్ నూనిజ్ వీళ్ళిద్దరు Portuguese. Twenty seven B is correct. Next, third class నుంచి టెన్త్ క్లాస్ చేయించిన దాదాపు డెబ్బై ఆరు పేజీలతోటి పీడిఎఫ్ కూడా అవైలబుల్లో ఉంది. ప్రతి పీడిఎఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరికైతే టైం సరిపోలేదో కంటెంట్ చదవనీకి, మళ్ళీ రివిజన్ కావాలని ఎవరైనా అనుకుంటున్నారో వెంటనే జాయిన్ అనే ఆప్షన్ ద్వారా వెంటనే జాయిన్ అవ్వండి. సో వన్స్ జాయిన్ అయితే పీడిఎఫ్లు అన్నీ మీకు పొందించడం జరుగుతుంది. ఇప్పుడే కాదు, నెక్స్ట్ రాబోయే dsc కూడా యూజ్ అవుతుంది. వన్స్ మీరు జాయిన్ అవుతే మనం కరెంట్ అఫైర్స్ కూడా కవర్ చేయబోతున్నాం అతి తొందరలోనే. సో ఎవరైతే జాయిన్ అవుతారో ఈ పీడిఎఫ్లతో పాటు నెక్స్ట్ రాబోయే కరెంట్ అఫైర్స్ మంత్లీ పీడిఎఫ్స్ కూడా వాళ్ళకి రావడం అయితే జరుగుతుంది. సో ఆలోచించకుండా వెంటనే జాయిన్ అవ్వండి, ప్రతి మార్క్ ఇంపార్టెంటే కాబట్టి. Next twenty eight, Domingo Paes ప్రకారం ఏ రాజు కాలంలో ముప్పై ఐదు వేల అశ్వదళం ఏ సమయంలోనైనా ఎక్కడికైనా యుద్ధానికి సిద్ధంగా ఉండేదని తెలిపింది? ట్వంటీ ఎయిట్ ఆన్సర్ శ్రీకృష్ణదేవరాయల కాలంలో. నెక్స్ట్ ఎస్, ఇక్కడ చూడండి ట్వంటీ నైన్, విజయనగరం నాలుగు భాగాలుగా విభజించబడింది, దానికి సంబంధించి సరైనవేవో జతపరచండి. చూడండి, మొదటి భాగం, రెండో భాగం, మూడో భాగం, నాలుగో భాగం, అక్కడ ఏమేమి ఉంటాయనేది సైడ్కి ఇవ్వడం జరిగింది. సో ఆప్షన్ ఇందులో twenty nine A is correct. చూడండి, మొదటి భాగంలో గుట్టల మీద ఆలయాలు, నెక్స్ట్ రెండవ భాగం పంట భూములు కాల్వలు, మూడవది అంతఃపుర భవనాలు రాజభవనాలు, నాలుగవది ఎస్ సారీ ఒకసారి చూడండి ఇంకోసారి, ఎస్ ట్వంటీ నైన్ మొదటి భాగంలో గుట్టల మీద ఆలయాలు ఉన్నాయన్నాం. సెకండ్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఎస్ చూసుకుంటే మొదటి భాగంలో గుట్టల మీద ఆలయాలు, రెండో భాగంలో పంట భూములు కాల్వలు, మూడో భాగంలో అంతఃపుర భవనాలు రాజభవనాలు, ఇక్కడ బి ఉండాలి ఒకసారి చెక్ చేసుకోండి. నాలుగో భాగం సామాన్య ప్రజలు. సో ఆప్షన్ ఇది ఏ is correct. ఇక్కడ ఫోర్త్ ప్లేస్లో బి ఉండాలి, మిస్టేక్ అయింది ఒకసారి చూసుకోండి. Twenty nine A is correct. Next thirty, Srikrishnadevarayalu ఎవరి జీవితం ఆధారంగా అముక్తమాల్యద గ్రంథం రచించారు? ఆండాల్ అనే తమిళ భక్తి కవయిత్రి ఆధారంగా అయితే రాయడం జరిగింది ఆయన. నెక్స్ట్ థర్టీ వన్, సరైనవి విజయనగర సామ్రాజ్యం సరైనవి ఒకసారి చెక్ చేసుకుంటే నిర్ణీత ప్రాంతంపై రెవెన్యూ శిస్తు వసూలు చేసే అధికారం అమరం, దీనిపై అమర నాయకులకు అధికారం ఉండేది, సైనిక దళాల్ని పోషించే బాధ్యత అమర నాయకులది. So option A is correct, ప్రతిదీ కూడా కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ థర్టీ టూ, ఈ ఫస్ట్ది అష్టదిగ్గజాలలో లేని వారెవరు? అల్లసాని పెద్దన, ముక్కుతిమ్మన, నన్నెచోళుడు, అయ్యలరాజు రామభద్రుడు, Pingali Surana. So thirty two answer ఏంటి మరి? థర్టీ టూ ఆన్సర్ సి, నన్నెచోళుడు ఉండేవాడు కాదు. థర్టీ త్రీ, రక్కసి తంగడి లేదా తల్లికోట యుద్ధం ఎవరికి జరిగింది? థర్టీ త్రీ ఆన్సర్ ఎవరి మధ్యలో జరిగింది? బి, బహమని సుల్తాన్లు విజయనగర రాజుల మధ్యలో అయితే జరుగుతుంది. థర్టీ ఫోర్, గోల్కొండ కుతుబ్షాహీలలో మొదటి చివరి వారు ఎవరు? థర్టీ ఫోర్ ఆన్సర్ ఎస్, మొదటివాడు కులీ కుతుబ్ షా, చివరివాడు Abul Hasan Tanisha. A is correct. Next, Malkiba Ramudu అనే బిరుదు గల గోల్కొండ సుల్తాన్, చాలాసార్లు దీని గురించి కూడా చాలా కంటెంట్లో మనం చెప్పుకున్నాం, ఇబ్రాహీం కుతుబ్ షా. సో ఈ ఓన్లీ ఇంపార్టెంట్ పాయింట్స్ ఈ గ్రాండ్ టెస్ట్లో కవర్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ఇంకా ఎక్స్టెంట్ కావాలంటే కంటెంట్ పీడిఎఫ్లో ఖచ్చితంగా మీరు చదవాలి, ఒకసారి జాయిన్ అవుతే పీడిఎఫ్లో మీరు పొందొచ్చు. థర్టీ సిక్స్, హైదరాబాద్ నగరాన్ని నిర్మించింది మరియు దానికి వాస్తుశిల్పి ఎవరు? ఎస్, మహమ్మద్ కులీ కుతుబ్ షా నిర్మిస్తాడు, మీర్ మోమిన్ ఆస్తరాబాది దానికి సంబంధించి వాస్తుశిల్పి. థర్టీ సిక్స్ ఇది. నెక్స్ట్ థర్టీ సెవెన్, హుస్సేన్ సాగర్ చెరువు ఏ సంవత్సరంలో నిర్మించారు? So fifteen sixty two. Thirty eight, Hussain Sagar చెరువు నిర్మించింది ఇబ్రాహీం కుతుబ్ షా. దీనికి వాస్తుశిల్పి అంటే దీనికి సంబంధించి ఆర్కిటెక్ట్ హజరత్ హుస్సేన్ షావలి, ఆయన పేరు మీద హుస్సేన్ సాగర్ అని పేరు పెట్టారు. ఎస్, ఫిఫ్టీన్ సిక్స్టీ టూలో. థర్టీ నైన్, ఈ క్రింది వాటిలో మక్కా మసీద్, జామా మసీద్ మరియు చార్మినార్ నిర్మించింది ఎవరు? థర్టీ నైన్ ఎవరు నిర్మించారు మరి అంటే మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఫార్టీ, సరైనవి మూడు స్టేట్మెంట్లు. హయత్ బక్షీ మసీద్ కట్టించింది హయత్ బక్షీ బేగం. హయత్ బక్షీ బేగంని మా సాహెబ్ అంటారు. ఈమె పేరుపై తవ్వించిన చెరువు మాసబ్ ట్యాంక్, ఆ మా సాహెబ్ పేరు మీద పేరు వచ్చింది. ఎస్, ఫార్టీ ఆన్సర్ అన్నీ కూడా కరెక్టే.
ఫార్టీ వన్ కంచర్ల గోపన్నని పాల్వంచ తాలూకా తహసీల్దార్గా నియమించింది ఎవరు? అబుల్ హసన్ తానిషా. అలాగే ఫార్టీ టూ కుతుబ్ షాహీ పాలకుల ఏడు సమాధులు ఎక్కడ ఉన్నాయి? ఇబ్రహీం బాగ్లో అయితే ఉంటాయి. కుతుబ్ షాహీ పాలకుల సమాధులు ఏ శైలిలో ఉన్నాయి? ఫార్టీ త్రీ ఏ శైలిలో ఉన్నాయి? పర్షియన్ హిందూ శైలిలో ఉన్నాయి. నెక్స్ట్ ఫార్టీ ఫోర్ ఔరంగజేబ్ గోల్కొండ కోటను ఆక్రమించిన సంవత్సరం ఏ సంవత్సరంలో ఆక్రమించాడు? సిక్స్టీన్ ఎయిటీ సెవెన్లో. నెక్స్ట్ మొఘల్ చక్రవర్తుల కాలక్రమం చూడండి వరుసగా. Forty five answer A is correct. Babur, Humayun, Akbar, Shahjahan, Jahangir, Aurangzeb. Forty five A is correct. కాలక్రమాలు చాలా ఇంపార్టెంట్ ప్రతిదానికి. నెక్స్ట్ అక్బర్నామా రాసింది ఎవరు? ఫార్టీ సిక్స్ అక్బర్నామా రచించింది Abul Fazl. Next seven forty seven దక్కన్లో మొఘలుల రాజ్య విస్తీర్ణ చేసింది ఎవరు? ఫార్టీ సెవెన్ ఎవరు చేస్తారు? Shahjahan. Forty seven B is correct. Next forty eight సరైనవి. సుల్హికుల్ ప్రపంచ శాంతి భావన అక్బర్, అక్బర్ ఆర్థిక మంత్రి తోడర్మల్, మొఘలుల రెవెన్యూ విధానం జప్త్. ఫార్టీ ఎయిట్ ఆన్సర్. దీని ఆన్సర్ చూసుకుంటే ఆల్ అన్నీ కూడా కరెక్ట్. నెక్స్ట్ ఫార్టీ నైన్ తెలంగాణలో మొఘలుల పాలనకు వ్యతిరేకంగా పోరాడింది ఎవరు? సర్వాయి పాపన్న. నెక్స్ట్ ఫిఫ్టీ సర్వాయి పాపన్న కిలాష్పూర్ కోటని ఎక్కడ నిర్మించారు? ఎక్కడ నిర్మించిండు సర్వాయి పాపన్న కిలాష్పూర్ కోటని? వరంగల్లో నిర్మించిండు. ఎస్, ఇది ఫిఫ్టీ ఎయిత్. ఇంకా దీని కంటిన్యూషన్ చాలా బిట్స్ ఉన్నాయి. అలాగే ప్రతి క్లాస్ గ్రాండ్ టెస్ట్ కూడా తొందరలోనే విత్ ఇన్ వన్ టూ డేస్లో రాబోతున్నాయి. ఈ గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు చదువుకొని వెళ్ళి, అలాగే మనం కవర్ చేసిన కంటెంట్ పీడిఎఫ్లు కూడా చాలా ప్రాక్టీస్ చేసి ఎవరైతే వెళ్తారో హండ్రెడ్ పర్సెంట్ అయితే స్కోరు చేయవచ్చు. ఎస్, దీనికి సంబంధించి కీ కావాలనుకున్నా, ఈ పీడిఎఫ్లు కావాలనుకున్నా ఖచ్చితంగా మీరు ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇంతకుముందే చెప్పాను, జాయిన్ అవుతే ఈ పీడిఎఫ్లు అన్నీ పొందొచ్చు, కంటెంట్ పీడిఎఫ్లు, గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు అన్నీ పొందొచ్చు. వన్స్ జాయిన్ అవుతే నెక్స్ట్ రాబోయే కంటెంట్, ప్రిపేర్ చేసే కంటెంట్ కూడా రావడం జరుగుతుంది. వెంటనే జాయిన్ అవ్వండి. ఈ పీడిఎఫ్లు చదువుకొని వెళ్ళండి, టైం ఎక్కువ లేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే స్కోర్ అయితే మీరు సాధించవచ్చు. నెక్స్ట్ రాబోయే dsc కూడా చాలా ఉపయోగపడతాయి ఇవి. సో ఖచ్చితంగా పీడిఎఫ్లు అయితే పొందండి. ఎస్, కంటిన్యూషన్ నెక్స్ట్ క్లాస్లో రాబోతుంది. ఖచ్చితంగా కనెక్టివిటీగా అయితే ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you. This is KRANTHI UPPU, BELIEVERS ACADEMY. Jai Hind.